అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ తప్పు చేసిన కొడుక్కి మరణశిక్ష విధించిన ఓ తల్లి కథ. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక కథలోకి వెళ్ళిపోదామా? సోమవారం, సమయం ఉదయం 10 గంటలు. కోర్టు ఆవరణ అంతా నిశ్శబ్దంగా ఉంది. అందరూ చెవులు రిక్కించి మరీ వింటున్నారు. లాయర్ గారు పేపర్స్ని జడ్జి గారికి అందించి మౌనంగా నిల్చున్నారు. జడ్జి గారు 15 నిమిషాలు పరిశీలించి వాదోపవాదాలు మొదలు పెట్టండి అన్నారు. ఇక మొదలైంది లాయర్ శ్రీహరి గారి వాదన. వాదన అనే కంటే అభిప్రాయం అనొచ్చు. ఎందుకంటే ఆయనతో వాదించేందుకు ప్రతిగా ఎవరూ లేరు. శ్రీహరి గారు ఇలా చెప్తున్నారు. Your honour, పవిత్ర అనబడు ఈ ముద్దాయి పవిత్రమైన భారతదేశంలో పుట్టి ఈ మట్టి మీద పుట్టిన ఏ ఆడది చేయని పనిచేసింది. మాతృత్వాన్ని ఎంతో ఉన్నతంగా భావించే మన దేశంలో జనం చేతులెత్తి మొక్కే ఉన్నతమైన వైద్యవృత్తిలో ఉంటూ తన కొడుకుని తానే స్వయంగా చంపేసింది. ఇలాంటి ఆడవారు ఈ దేశంలో ఉన్నారు అని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది. ఆమె తన కొడుకుని తానే చంపింది అనడానికి సాక్ష్యాలు మీ టేబుల్ మీద ఉన్నాయి. అన్నింటినీ పరిశీలించి తగిన శిక్ష విధించగలరని మనవి చేసుకుంటున్నాను అని వంగి వినయంగా నమస్కరించి తన ప్లేస్లోకి వెళ్ళి కూర్చున్నారు శ్రీహరి. మీరు చెప్పవలసిందేమైనా ఉందా అని జడ్జిగారు అడిగితే ఏమీ లేదు అన్నట్టు తలూపారు డాక్టర్ పవిత్ర. మీ తరపున వాదించడానికి లాయర్ ఎవరైనా ఉన్నారా, లేక మీరే ఏదైనా చెప్తారా అని అడిగారు జడ్జి. మీరు నాకు విధించబోయే శిక్ష ఏంటో చెప్పండి సార్, అప్పుడు నేను చెప్పాలి అనుకున్నది చెప్తాను. నేను నా బిడ్డను చంపాను అన్నది 100కి 100 పాళ్ళు నిజం. దానికి మీరు ఏ శిక్ష వేసినా అనుభవిస్తాను. కానీ శిక్ష అనుభవించడానికి వెళ్లే ముందు నేను కొన్ని విషయాలు మాట్లాడాలి, అది కూడా మీడియా ముందు. మీరు పర్మిషన్ ఇస్తే నాకదే చాలు అని బోన్లో ఉండే నమస్కరించారు డాక్టర్ పవిత్ర. అమర్ అనబడే మీ బిడ్డను మీరే స్వయంగా హత్య చేశాను అని ఒప్పుకున్నందువల్ల ఐపీసీ సెక్షన్ 302 ప్రకారం యావజ్జీవ కారాగార శిక్ష విధించడం అయింది అని తీర్పు చెప్పారు. జడ్జిగారి తీర్పును అంగీకరిస్తూ, మరి మీడియాతో మాట్లాడే ఏర్పాటు ఎప్పుడు చేస్తారు సార్ అని అడిగారు పవిత్ర. 2-3 రోజుల్లో ఏర్పాటు చేస్తాం అని చెప్పి సైన్ చేసి ఫైల్ క్లోజ్ చేసి జడ్జి గారు మరో కేసు కోసం చూస్తున్నారు. పోలీసులు డాక్టర్ పవిత్రని బందోబస్తుతో జీపెక్కించడానికి తీసుకెళ్తుంటే అప్పటికే కేసు విషయం ఆ నోటా ఈ నోటా అలా మీడియాని చేరి ఆడామగా తేడా లేకుండా జనం కూడి దుమ్మెత్తి పోస్తున్నారు. ఆమెకు దూరంగా ఉన్నా ఉమ్ముతున్నారు, చీత్కరించుకుంటున్నారు. అయినా కూడా ఆమె నవ్వుతూ సాగిపోతుంది. పవిత్ర భర్త మాత్రం ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. ఆమె ఎందుకలా చేసిందో తెలుసుకోలేకపోతున్నాడు. మానసికంగా కృంగిపోయి ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య లేక, అపురూపంగా పెంచుకున్న కొడుకు లేక ఒంటరివాడైపోయాడు. 2 రోజుల తర్వాత జడ్జిగారు చెప్పినట్టు మీడియా అంతా స్టేషన్ ముందు బారులు తీరింది. వారి వెనక ఉన్న జనాన్ని పోలీసులు దూరంగా ఉంచారు. ఆమె చెప్పింది వినడానికి లైవ్ టెలికాస్ట్ ఏర్పాటు చేశారు. ఆమె చాలా హుందాగా ప్రశాంతంగా బయటకొచ్చి నిల్చుంది. ఒక రిపోర్టర్ ఇలా అడిగాడు, మీ కన్నబిడ్డను మీరే చంపుకోవడం మీకు తప్పనిపించలేదా అని. ఆమె జవాబిలా చెప్పింది, బిడ్డ తప్పు చేస్తుంటే తల్లి శిక్షించడం తప్పు అని నేనెక్కడా చదవలేదు, నాకెవరూ చెప్పలేదు అని. ఆమె జవాబుకి మరో రిపోర్టర్ ఇలా అడిగారు, శిక్ష వేయడం అంటే చంపేయడమేనా? తల్లి మనసుకి ఓర్పుంటుందంటారే, మరి మీలో ఆ క్షమాగుణం ఏమైంది? తప్పు క్షమించగలిగిందైతే క్షమించొచ్చు, కానీ ఆ తప్పు క్షమించరాందైతే వేరే ఆలోచన లేదు, చంపేయడమే అన్నారు ఆమె బదులుగా. ప్రాణాలు తీసేటంత తప్పు ఏం చేశాడని మీ బిడ్డని మీరే కనీసం తను మీ పేగు బంధమని కూడా గుర్తు లేకుండా అన్యాయంగా చంపేశారు. మీరు చేసిన పని మొత్తం స్త్రీ జాతికే మచ్చ తెచ్చి పెడుతుంది అని మీకనిపించలేదా? అసలు అమర్ మీ సొంత బిడ్డేనా లేక అని అక్కడితో ప్రశ్నలు ఆపాడు మరో రిపోర్టర్. ఇంకా అడగాల్సినవేమైనా ఉన్నాయా? ఉంటే ఇప్పుడే అడిగేయండి. నేను చెప్పడం మొదలు పెడితే ఆపను, ఎవరికీ ప్రశ్నించే సమయం ఉండదు అని అందరి వైపు కాసేపు చూస్తూ నిలబడింది. ఎవరూ ఏమీ అడక్కపోయేసరికి ఆమె మాట్లాడడం మొదలుపెట్టింది. నేను ఒక డాక్టర్, నాది లవ్ మ్యారేజ్. పెద్దలకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాం. మాకు పెళ్ళైన 5 సంవత్సరాలకి ఒక బాబు పుట్టాడు. వాడికి అమర్ అనే పేరు పెట్టాం. మేం కోరుకున్నట్టుగానే వాడు నడక నేర్చిన దగ్గర నుండి మాతో పాటే హాస్పిటల్లోనే ఉండేవాడు. సంవత్సరం వరకే ఆయమ్మ వాణ్ణి చూసుకుంది. నడకొచ్చాక ఇక అసలు వాడు ఉండేవాడు కాదు. చాలా చలాకీ అని అందరూ వాణ్ణి చూసి ముచ్చట పడేవారు. వాణ్ణి చూసి నాకెంతో గర్వంగా ఉండేది. 3 ఏళ్ళు వచ్చేసరికి ప్లే స్కూల్లో వేశాం. హాస్పిటల్ ఇంప్రూవ్ అవుతూ వచ్చింది. అమర్కి క్లాస్ వర్క్స్ పెరుగుతూ వచ్చాయి. ఆయమ్మ మాత్రం ఎంతని కనిపెట్టుకొనుంటుంది? నేను వెళ్ళేసరికి ఒంటరిగా సోఫాలోనే పడుకొని ఒక్కోసారి తినకుండానే నిద్రపోయేవాడు.
పెద్ద దిక్కులేని ఇల్లు కదా మాది, వాడు ఒంటరిగా ఫీల్ అయ్యేవాడు. నాకేమో పేషెంట్స్ని చూసుకోవడానికి రోజంతా సరిపోతుంది. ఇక వాడి బాధ చూడలేక హాస్టల్లో చేర్పిస్తే అక్కడ ఫ్రెండ్స్తో సరదాగా ఉంటాడు అని అనిపించి మంచి హాస్టల్ చూసి వేశాను. అక్కడికి వెళ్ళాక అమర్ చాలా హుషారుగా ఉండేవాడు. ఎక్కడున్నా నా బిడ్డ సంతోషంగా ఉండాలని కోరుకున్నాను కాబట్టి వాణ్ణి చూస్తే హాయిగా అనిపించేది. వాడికి నచ్చినప్పుడు వచ్చి 2 రోజులు ఉండి వాడికి నచ్చినవి తిని డబ్బడికి తీసుకెళ్లేవాడు. నా బిడ్డ కదా, వాడికంటే ఏది ఎక్కువ కాదు అనుకుని వాడడిగినప్పుడల్లా డబ్బులు ఇచ్చేవాళ్ళం. అలా 10th వరకు సాగింది. 10thలో పెద్దగా ర్యాంకు రాకపోయినా డబ్బుంది కదా, చదివిద్దాంలే, ఎవరూ పుట్టుకతో ప్రయోజకులు కారు కదా అనే ఉద్దేశంతో ఇంటర్మీడియట్లో జాయిన్ చేశాం. నా కొడుకు పెద్దవాడైపోయాడు అనిపించింది అప్పుడు. కానీ తల్లి కళ్ళతో అలా చూస్తే దిష్టి తగులుతుంది అని పరిశీలనగా చూసేదాన్ని కాదు. వాడికి ప్రత్యేకంగా ఒక రూమ్ ఉండడం వల్ల ఫ్రెండ్స్ని ఇంటికే తీసుకొచ్చేవాడు. పోనీలే, మేమెలాగో వాడితో ఉండలేకపోతున్నామని వాడానందానికి ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. ఇంటర్లో కాస్త మంచి మార్కులు వచ్చాయి. సరే అని ఆపై ఏం చదువుతావు నాన్నా అంటే, మీలాగే డాక్టర్ అయ్యి మంచి పేరు తెస్తాను నాన్నా అన్నాడు మా వారితో. చాలా సంతోషించాం. వాడు మెడిసిన్ చదవడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. దూరంగా ఉండి చదువుకోవడం వల్ల సంవత్సరానికి ఒక్కసారి కానీ మా దగ్గరికి రావడానికి కుదిరేది కాదు. మేమే వాడిని చూడ్డానికి వెళ్ళేవాళ్ళం. అలా మధ్య మధ్యలో వస్తూ ఉన్నప్పుడు వాడు నేర్చుకున్న సబ్జెక్ట్ని చూపెడతాను అని నా దగ్గరకు వచ్చి పేషెంట్స్ని చెక్ చేస్తూ మెడిసిన్ నాకు చెప్పేవాడు. వాడు చాలా కరెక్ట్గా చెప్తున్నాడని మురిసిపోయాను. కానీ ఒకరోజు ఒక ఆమె వచ్చి, ఏమ్మా వ్యాపారం బాగా సాగుతుందా అని అడిగింది. ఆమె అడిగిన తీరు నాకు నచ్చక, ఏమంటున్నారండి, ఇది వ్యాపారం కాదు, పవిత్రమైన వృత్తి అన్నాను. అప్పుడు ఆమె బాధపడుతూ ఇలా అంది, పేరులోనే ఉంది పవిత్రత, చేసే పనిలో లేదు అంది. నాకేం అర్థం కాలేదు. కానీ ఏదో పెద్దదే జరిగింది అని మనసుకు అనిపించడంతో ఆమెను కూర్చోబెట్టి అడిగాను, మీరేదో బాధలో ఉన్నారు, అది నా వల్లైతే మీ బాధను పోగొట్టాల్సిన బాధ్యత నా మీద ఉంది. చెప్పండి, నేనింతకీ ఏం చేశాను, నా వల్ల మీకు కలిగిన బాధేంటి అని అడిగాను. అప్పుడామె, పిల్లల్ని కనగానే సరిపోదు అంది. ఏమైందో అర్థం కాక చాలా కంగారు పడి అడిగాను, ఏమైందండి, ఎందుకంత మాట అన్నారు, మా అబ్బాయి ఏమైనా అని ఏమనాలో అర్థం కాక ఆగిపోయాను బాధగా. హా, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడో ఇప్పుడైనా గమనిస్తున్నారా? అసలు పట్టించుకుంటున్నారా? ఈ మధ్య మా అమ్మాయికి ఆరోగ్యం బాగుండక మీ దగ్గరకు వస్తే ఇలా మీ సుఖాల కోసం ఆడపిల్లల్ని వాడుకుంటున్నారు. పైగా వీడియోలు తీసి మరీ బెదిరిస్తారా? మీరు అసలు మనుషులేనా? ఇదేనా మీరు చేసే పని? అలాగేనా మీరు వ్యాపారాలు చేస్తున్నారు? ఇలాగేనా పెద్దవాళ్ళయ్యారు? ఇలా సంపాదించిన డబ్బుతో బ్రతుకులు నిలబడతాయనుకుంటున్నారా? ఆడపిల్లల ఉసురు పెట్టిన జీవితాలు బాగుపడవు, నాశనం అయిపోతారు. మాలాంటి వాళ్ళ ఉసురు పోసుకొని సర్వనాశనం అయిపోతారు అంటూ ఒకటే ఏడుపు. నాకు ఆ క్షణంలో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇన్నేళ్లుగా మంచి మాటలే తప్ప ఏ రోజు చెడు వినపడని చోట ఇన్ని ఇన్ని శాపనార్థాలు విని నా మనసు అల్లకల్లోలం అయిపోయింది. వెళ్ళిపోవడానికి లేచిన ఆమె చెయ్యి పట్టుకుని ఆపి మెల్లగా అడిగాను, ఏమండి, మీరెవరో నాకు తెలీదు, మీరేం మాట్లాడుతున్నారో నిజంగా నాకు అర్థం కావడం లేదు. దయచేసి మీరు చెప్పాలి అనుకునేది అర్థమయ్యేలా చెప్పరా ప్లీజ్ అని అడిగాను. అప్పుడు ఆమెకి నా కళ్ళల్లో నిజాయితీ కనపడిందో ఏమో కాస్త నెమ్మదించి చెప్పడం మొదలుపెట్టారు. మీ అబ్బాయి అమర్ వైద్యం కోసం వచ్చిన నా కూతుర్ని ట్రీట్మెంట్ అని చెప్పి మత్తుమందిచ్చి అనుభవించి దాన్ని వీడియో తీసి మళ్ళీ రావాలని, రాకపోతే వీడియో షేర్ చేస్తానని బెదిరిస్తున్నాడు. నేను కాల్ చేసి మాట్లాడితే నువ్వైనా పర్వాలేదు, నీ కూతురైనా పర్వాలేదు అంటున్నాడు. నా కూతురికి మంచి సంబంధం వచ్చింది, ఇప్పుడు మీ అబ్బాయి ఇలా బెదిరిస్తున్నాడు. పోలీస్ స్టేషన్కి వెళదామంటే ఆడపిల్ల పరువు, జీవితం నాశనం అయిపోతాయని భయం. నాకేం చేయాలో అర్థం కావడం లేదు, అందుకే ఇలా వచ్చాను. ఆఖరిసారిగా మీతో మాట్లాడి ఇద్దరం ఏదో ఒకటి తాగి చచ్చిపోదాం అనుకున్నాం అంటూ ఏడుస్తుంటే నాకు నోట మాట రాలేదు. నా కొడుకు అమర్ ఇంత పని చేశాడా? అసలు నమ్మబుద్ధి కావడం లేదు. అలా ఆలోచిస్తూ ఉండిపోయాను. వెంటనే తేరుకొని ఆమెకు ధైర్యం చెప్పి పంపాను. అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి, మీకే సమస్య రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పాను. నా మాట మీద నమ్మకంతో ఆమె వెళ్ళిపోయింది. నా బుర్రంతా వేడెక్కిపోతుంది. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తుంటే అప్పుడు గుర్తుకొచ్చింది సీసీటీవీ ఫుటేజ్. అది ఓపెన్ చేస్తే చాలాసార్లు దానికెవరో క్లాత్ వేసినట్టు తెలుస్తుంది. అప్పుడు అర్థమైంది వాడు అక్కడే ఇలాంటి వేషాలు వేస్తున్నాడు అని. వాడు చేసే వెధవ పన్ని సాక్ష్యాలతో సహా పట్టుకోవాలని ఓ రోజు కారులో వెళుతుండగా మాటల్లో పెట్టి వాడి మొబైల్ తీసి దాచేశాను. మొబైల్ పోయింది అన్నట్టుగా నటించి కంప్లైంట్ ఇద్దామంటే వాడు వద్దనేశాడు.
అప్పుడు వాడి మాటల్లో కంగారు నేను గమనించకపోలేదు. వెంటనే తెలిసిన ఒక హ్యాకర్ని కలిసి మొబైల్లో ఉన్న డేటా అంతా కాపీ చేసి ఇవ్వమంటే ఇచ్చాడు. ఎవరూ లేనప్పుడు సిస్టంలో చూస్తే నా మీద నాకే అసహ్యం వేసింది. వాడసలు నా కొడుకేనా అనిపించింది. వాడి కామానికి బలైన ఆడవారు ఎందరో, అందులో అక్క లేదు, చెల్లి లేదు, తల్లి లేదు. ఇక వయసుతో సంబంధం లేకుండా ఎంతమందిని వాడు శారీరకంగా ఎలా ఆడుకున్నాడు ప్రతిదీ వీడియో తీశాడు. ఆ దరిద్రాన్ని చూడలేక కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇలాంటి వాణ్ణి నేనే కన్నానా అని చాలా అసహ్యం వేసింది. ఆ వీడియోలు చూసి రాత్రంతా ఏడుస్తూ కూర్చున్నాను. అయినా నా బాధ తీరలేదు. ఏం చేస్తే వీడికి సరైన శిక్ష పడుతుంది అని చాలా ఆలోచించాను. మాటలతో చెప్తే వినే ఏజ్ కాదు, వాడప్పటికే దాటిపోయాడు. భయపెడదామంటే సైకోలా తయారయ్యి ఇంకా ఘోరంగా ప్రవర్తిస్తాడు అని అర్థమైంది. ఇక ఇలా కాదు, వాడు నా కొడుకు కాకపోయి ఉంటే ఏం చేసేదాన్ని అని ఆలోచించాను. అప్పుడు రగిలింది నా తల్లి మనసు. ఆ క్షణం నేను అమర తల్లి స్థానం నుండి అవతలి ఆడపిల్ల తల్లి స్థానంలో నిలబడితే వాణ్ణి ముక్కలు ముక్కలుగా నరికేయాలనిపించింది. కానీ తల్లిని కదా, అలా చేయలేను. అందుకే ఒకరోజు వాడికి తుమ్ములొస్తే జలుబు చేసింది అని ఇంజెక్షన్ ఇస్తాను అని చెప్పి వాడికి మెడిసిన్ ఏంటో తెలియకుండా స్లో పాయిజన్ ఇచ్చాను. అది వాడికి చేసేటప్పుడు నా తల్లి మనసు ఎంత తల్లడిల్లిందో నాకే తెలుసు. నవమాసాలు మోసి కని పెంచిన బిడ్డని ఈ చేతులతో చంపుకుంటున్నానంటే నా మనసు ఎంత గాయపడిందో మీకెవరికి తెలుసు? ఆ బాధ అనుభవించిన నాకే తెలుసు. ఇవాళ మీరంటున్నారే నువ్వు అసలు తల్లివేనా అని. అవును, నేను తల్లిని, కానీ అమర్ అనే ఒక కామాంధుడికి కాదు, అన్యాయం అయిపోయినా ఎంతోమంది ఆడపిల్లలకి, పైకి చెప్పుకోలేక నరకం అనుభవిస్తున్న ఎంతోమంది ఆడపడుచులకు ఇకపై ఇలాంటి చీడపురుగుని మోస్తూ భరించాల్సిన అవసరం తప్పించిన ఈ భూమాతకు నేనే తల్లిని. నేను కన్నది ఒక బిడ్డనే, కానీ నా చేతులతో ఊపిరి పోసుకున్న బిడ్డలు ఎంతోమంది. వారందరూ నా బిడ్డలే. వారిలో ఏ ఒక్కరికి నా కన్న బిడ్డ వల్ల అన్యాయం జరగనివ్వను. ఇకపై నా ఇంటి నుండి ఏ తప్పు జరగదు, ఏ ఆడపిల్ల బాధపడదు. అందుకే ఇలా చేశాను. ఒక తల్లిగా నేను చేసింది తప్పే, కానీ ఒక ఆడదానిగా నేను చేసింది ముమ్మాటికి తప్పు కాదు అని నా మనసు చెప్తుంది. ఇంకా ఏమైనా అడగాలనుకుంటున్నారా అని మౌనంగా నిల్చున్నారు డాక్టర్ పవిత్ర.
బిడ్డల్ని కనగానే సరిపోదు, ప్రేమ పంచడం కూడా రావాలి. అది నాకు రాలేదు, కనేసి వదిలేశాను. ఇంట్లో పెద్దవారుండుంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదేమో. హాస్టల్కి పంపించకుండా పెద్దవాళ్ళు వాణ్ణి చూసుకొని ఉండుంటే పద్ధతిగా పెరిగేవాడేమో. అందరి భయం, అభిమానం ఉండి ఒంటరితనం లేకుండా కుటుంబం, బంధాలు, విలువలు తెలిసేదేమో. అందరూ ఉండుంటే వాడి ప్రతి కదలిక గమనిస్తూ వాణ్ణి మంచి దారిలో నడిపించేవారేమో. మొట్టమొదటిసారిగా నేను చేసిన తప్పు వల్ల ఇన్ని నష్టాలు జరిగి ఇంతమంది జీవితాలు నాశనం అయ్యేలా చేశాయి. ప్రేమ పేరుతో పెద్దల్ని, సంపాదన పేరుతో పిల్లల్ని, పేరు ప్రతిష్టల పేరుతో జీవితాన్ని నిర్లక్ష్యం చేసి చివరకు మేము సాధించిందేంటి అని చూస్తే ఏమీ లేదు. అందుకే నేను చేసిన తప్పుకి నేనే శిక్ష వేసుకున్నాను. నా బిడ్డను నేను చంపుకోవడం కంటే ఈ జైలు శిక్ష నాకేం పెద్దదిగా అనిపించడం లేదు. మేం చేసిన తప్పులు ఎవరూ చేయకండి, ఎవరి జీవితాలతో ఆడుకోకండి, మీ జీవితాలను నాశనం చేసుకోకండి. చివరిగా ఒక మాట, మగాడు మృగంగా మారితే ఆడదే కాదు, చివరికి అమ్మైనా కూడా అపరకాళిగా మారి వాడంతు చూస్తుంది. ఇది తెలుసుకోండి అని చెప్పేసి కళ్ళు తుడుచుకుంటూ లోనికి వెళ్ళిపోయింది. అంతా చూస్తున్న జనం నోట మాట రాలేదు. అన్యాయం జరిగితే పరాయి మగాణ్ణే కాదు, తన బిడ్డనైనా కూడా శిక్షించి తీరుతుంది ఆదిశక్తి రూపమైన ఆడది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.